ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. kanakadurga manthrasidhi యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ఇప్పటికే ధనుర్మాసం ప్రారంభమయ్యింది. ధనుర్మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అయితే డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన బుధవారం రోజు సంకటహర చతుర్థి వచ్చింది. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఇదే చివరి సంకటహర చతుర్థి. కాబట్టి ఈ చివరి సంకటహర చతుర్థి రోజున గణపతి వ్రతాన్ని ఆచరిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోయి మీకు అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఈ ధనుర్మాసంలో వచ్చే చివరి సంకటహర చతుర్థి రోజున ఎవరైతే ఈ వ్రతాన్ని చేస్తారో వారి జీవితంలో ఖచ్చితంగా మార్పు ఉంటుంది. అంతటి శక్తి ఈ సంకటహర చతుర్థి వ్రతానికి ఉంటుంది. బుధవారం అంటేనే వినాయకునికి చాలా ఇష్టమైన రోజు, చాలా ప్రీతికరమైనటువంటి రోజు. మన హిందూ మతంలో బుధవారం రోజున సంకటహర చతుర్దశి వస్తే చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. ఈ సంకటహర చతుర్థి బుధవారం రోజున రావడం చాలా అరుదుగా జరుగుతుంది. ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఇలా ఈ విధంగా పూజ చేస్తే ఎలాంటి కోరికైనా ఖచ్చితంగా నెరవేరుతుంది. రోజు చేసే పూజల కన్నా ఈ చతుర్థి రోజున చేసే పూజకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని వినాయకుడి అనుగ్రహాన్ని పొందండి. అలాగే చతుర్థి రోజున ఏ సమయంలో పూజ చేసుకుంటే మంచిది, అదేవిధంగా ఎటువంటి విధి విధానాలు పాటిస్తూ పూజ ఆచరించాలనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఇంట్లో పూజ చేసే స్త్రీలు శుభ్రంగా తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి మొత్తం పసుపు నీళ్లను చల్లుకోవాలి. ఇలా పసుపు నీళ్లు చల్లడం వల్ల మీ ఇంట్లో ఏమన్నా మైలు ఉంటే అదంతా శుద్ధి అవుతుంది. అలాగే మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గు వేయండి. మీ పూజా గదిని కూడా శుభ్రం చేసి వినాయకుడి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. ఈరోజు పూజ చేసేటప్పుడు పూజా గదిలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోవాలి. తర్వాత దీపపు కుందిలో నువ్వుల నూనె పోసి అందులో ఐదు వత్తులను వేసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర రెండు పువ్వులను పెట్టి దీపానికి నమస్కారం చేసుకోవాలి. దీపాన్ని సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం అని అంటారు. దీపం వెలుగులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. గణపతిని అలంకరించుకున్న తర్వాత గణపతి పటం ముందు ఒక ఎర్రటి జాకెట్ ముక్కను పెట్టి అందులో కొంచెం బియ్యం పోసి రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, పదకొండు రూపాయి బిళ్ళలను పెట్టి ముడుపు కట్టాలి. ఇలా ముడుపు కట్టేటప్పుడు ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ముడుపు కట్టాలి. ఈ ముడుపు స్వామివారి చిత్రపటం ముందే పెట్టాలి. గరిక అంటే గణపతికి చాలా ఇష్టం. గణపతి పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం తప్పనిసరిగా ఉండాలి. మీ పూజా గదిలో ఉన్న గణపతి పటం ముందు ఇరవై ఒక్క గరిక ఆకులను పెట్టి మీ మనస్సులో ఉన్న కోరికను గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. మీ ఇంటి సంపద రెట్టింపు అవ్వాలంటే ఈ చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఒక వెండి గిన్నెను పెట్టి ఆ గిన్నెలో ఐదు యాలుకలను వేసి వినాయకుడికి నమస్కారం చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఈ యాలుకలను మీరు డబ్బు దాచే ప్రదేశంలో పెట్టండి. ధనాన్ని ఆకర్షించడంలో ఈ యాలకులు బాగా పనిచేస్తాయి. చతుర్థి రోజున వినాయకుడికి పెట్టాల్సిన నైవేద్యాలు ఏమిటంటే అటుకులు, ఉండ్రాళ్ళు, జాంపండ్లు నైవేద్యంగా స్వామివారికి సమర్పించాలి. మీ శక్తి కొలది స్వామివారికి నైవేద్యాలు నివేదించవచ్చు. ఇవేమీ పెట్టలేము అనుకునేవారు ఆ మహాగణపతికి ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరే గణపతి సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లు కురిపిస్తాడు. దేవుడికి నైవేద్యం సమర్పించేటప్పుడు నైవేద్యం మీద కొన్ని నీళ్లను చిలకరించండి. ఇక చివరిగా గణపతికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి పూజాగదిలో ఉన్న అక్షింతలను మీ తలపైన వేసుకొని పూజను ముగించాలి. పూజ పూర్తయిన తర్వాత మీ ఇల్లంతా ధూపం వేసుకోవాలి. ఈ చతుర్థి రోజున ఉదయం పూజ చేసిన వారు మరలా సాయంత్ర సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. సాయంత్రం కూడా పూజ చేసేవాళ్ళు మరలా తలస్నానం చేసి మీరు ఉదయం కట్టిన ముడుపును తీసి ముడుపులో ఉన్న బియ్యంతో దేవునికి పరమాన్నం తయారు చేయాలి. సాయంత్రం ఏడు గంటలకు పూజా గదిలో దీపం వెలిగించి మీరు తయారు చేసిన పరమాన్నాన్ని గణపతికి నివేదించి నమస్కారం చేసుకోండి. సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఈ విధంగా వ్రతం ఆచరించిన వారికి గణపతి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు చేకూరి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు మధ్యాహ్న సమయంలో నిద్రించకూడదు, మంచం మీద కూర్చోకూడదు. చతుర్థి రోజున గణపతి పేరు మీద ఉపవాసం ఉంటే మీరు ఎంతో పుణ్యాన్ని మూటగట్టుకున్నట్లవుతారు.
ఈ రోజున ఉపవాసం ఉన్నవారు సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాత మాత్రమే ఉపవాసం విరమించాలి. ఉపవాసం ఉండలేని వారు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఇలా చేస్తే ఉపవాసం ఉన్నంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ శక్తివంతమైన రోజున అమ్మవారి బీజమంత్రాన్ని జపిస్తే మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు చదివితే మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి మీకు అదృష్టం వరిస్తుంది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిదని పండితులు అంటున్నారు. మీకు అఖండ ఐశ్వర్యం లభించాలంటే ప్రతి నెలలో వచ్చే సంకటహర చతుర్థి రోజున ఈ విధంగా గణపతి వ్రతం ఆచరించండి. ఇలా చేస్తే మీ ఇంటికి అదృష్టం కలిసొచ్చి మీ జీవితంలో కష్టాలనే దరిచేరవు. ఈ పవిత్రమైన రోజున గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం పొందుతారు. ఈ విధంగా చేయలేని వారు కనీసం ఇంట్లో ఒక దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను కొడితే చాలు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు భక్తులు తెలుసుకునేలా షేర్ చేయండి. అదేవిధంగా మా kanakadurga manthrasidhi యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.